నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలో రాబోయే ఎన్నికలకు ఓటర్ జాబితాను సిద్ధం చేసేందుకు ఎన్నికల కమిషన్ అధికారులు ఎంపీడీఓ కార్యాలయంలో బూత్ లెవెల్ అధికారులకు శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణలో 19 అంశాల ఎజెండాపై చర్చించారు. ఫామ్ నంబర్ 6, 7, 8 వంటి పత్రాలతో సవరణలు, కొత్త ఓటర్ల చేర్పులు, మార్పులు, దివ్యాంగుల జాబితా తయారీ వంటి విషయాలపై వివరంగా అవగాహన కల్పించారు. రాబోయే ఎన్నికలకు సన్నద్ధం కావాలని శిక్షణ అధికారులకు సూచనలు ఇచ్చారు. ఈ శిక్షణలో ఎన్నికల అధికారి దేవేందర్ మాట్లాడుతూ ఎన్నికల్లో తప్పులు లేకుండా ఓటర్ జాబితా సిద్ధం చేయడానికి ఈ తరగతులు నిర్వహించామని తెలిపారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు సవరణలు, కొత్త చేర్పులు, విదేశీ ఓటర్ల నియామకం, దివ్యాంగులకు సంబంధించిన నియమాలపై స్పష్టంగా అవగాహన కల్పించేలా శిక్షణ ఇచ్చినట్లు దేవేందర్ దూరదర్శన్కు తెలిపారు.
చేయాల్సిన అవసరం లేదు. మనం ఓటర్ల జాబితా సవరణ కొరకు మనం ఇక్కడ సమావేశమైనాము. ఈ ఓటర్ల జాబితా సవరణ ఎందుకొరకు అంటే రాబోయే ఎన్నికల గురించి జీపీ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కొరకు తప్పులు లేని ఓటర్ల జాబితాను రూపొందించడానికి బూత్ లెవెల్ ఆఫీసర్స్కి శిక్షణ.